డైట్ కరీంనగర్ నుండి వచ్చాం. మేము ఇక్కడికి నెక్స్ట్ రావడానికి ముఖ్యమైన కారణం మాకు టెట్ కావాలి.
పేరు అవన్నీ చెప్పొద్దు.
డిఎస్సి ముందు టెట్ మాకు గవర్నమెంట్ తరఫున డిఎస్సికి ఎలిజిబుల్ ఇచ్చిండ్రు, ఇవ్వలేదు అంటలేము, కానీ టెట్కి కావాలి. మీకైతే ఎలక్షన్స్ లేకుండా డైరెక్ట్ సీట్ ఇవ్వరు కదా, మాకు అట్లనే టెట్కి రాస్తే డిఎస్సి వస్తుంది కదా. మేము ఫస్ట్ మెయిన్ ఫైటింగ్ అయితే డిఎస్సి. మేము ఇక్కడికి ఇది ఫస్ట్ టైం కాదు, ఇప్పటికి టూ త్రీ టైమ్స్ వచ్చాం. కాబట్టి ఇప్పుడు ఎన్నిసార్లు లెటర్ ఇచ్చినా కానీ అప్పటి మందం సపోర్ట్ చేస్తున్నారు మాకు అందరూ. అయితే అప్పటి మందం అంటే వదిలేస్తున్నారు అంతే, తర్వాత దాన్ని ఎవరు పట్టించుకుంటారు. ఫస్ట్ మాకు ఇది సార్ దగ్గరికి వెళ్ళాలి, వాళ్ళు మా దీని గురించి మాట్లాడాలి. మా ఇప్పుడు మాత్రం మాట్లాడలేదు అనుకో టెట్ గురించి two three days already last time చెప్పినాం చేస్తామని దాన్ని. ఇప్పుడైతే కొంతమంది వచ్చినాం, అంటే దాదాపు అందరం వచ్చినాం. మరి నెక్స్ట్ టైం అయితే ఇంకెక్కువ పెద్ద యుద్ధంలో అయితే జరుగుతాయి, ఆలోచించి స్టూడెంట్స్ మొత్తం వస్తారు. కాబట్టి మేము ఒక్కటి కోరుకునేది ఏంటంటే మాకు టెట్ ముందు డిఎస్సి కంపల్సరీ కావాలి. ఇది మాకు కాదు, డిఎస్సికి eligible. Last government last time TET వేసింది గవర్నమెంట్. మీ కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత మిమ్మల్ని ఎందుకు ఎంచుకున్నాం? మీరు టెట్ వేస్తారని ఎంచుకున్నాం కదా. పాత గవర్నమెంట్ వేసింది, పాత గవర్నమెంట్ మాకు డిఎల్ఎడ్ కోర్స్ జూన్లో స్టార్ట్ చేయాల్సింది డిసెంబర్లో స్టార్ట్ చేసింది. మీ గవర్నమెంట్ చేసిన తప్పు మీ గవర్నమెంటే దిద్దుకోవాలి. కాబట్టి మీరు మాత్రమే మీరు దిద్దుకోవాలి. కాబట్టి మీరు టెట్ ఇవ్వాలి, టెట్ వేయాలి ఇప్పుడు. అందుకే నేను చెప్తున్నా, మేము ఇప్పుడు ఇంతమంది వచ్చినాం కాబట్టి మాకు టెట్ డిఎస్సి ముందు టెట్ వేయాలని మేము కోరుతున్నాం.
డిఎస్సితో పాటు ఇటీవల రాష్ట్ర ప్రభుత్వము పదకొండు వేల టీచర్ పోస్టులతో డిఎస్సి వేయడానికి ప్రకటి చేస్తామని ప్రకటించారు. ఈరోజు ఈ నోటిఫికేషన్ లోపభూయిష్టంగా ఉంది. టెట్ డిఎస్సితో పాటు టెట్ కూడా వేయాలి. టెట్ పాస్ అయితేనే టీచర్ పోస్టుల రిక్రూట్మెంట్ జరుగుతుంది. కానీ ప్రభుత్వం ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం లోపభూయిష్టమైనటువంటి డిఎస్సి నోటిఫికేషన్ వేశారు. గతంలో తెలంగాణలో కానీ ఇప్పుడు పక్క రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, ఉత్తరప్రదేశ్ అన్ని రాష్ట్రాలలో టెట్ డిఎస్సి కాంబినేషన్ చేస్తున్నారు. కానీ ఇక్కడ ఏ పద్ధతి నాకు అర్థం కాదు. టెట్టు టెట్టుకి ఎలిజిబుల్ నాలుగు లక్షల మంది ఉన్నారు, బీఈడి చేసేటోళ్ళు, డిఈడి చేసేటోళ్ళు. ఈ నాలుగు లక్షల మందిని టీచర్ పోస్టుకి అర్హత లేకుండా చేస్తారా? అందుకే టెట్టుతో డిఎస్సితో పాటు టెట్ వేయాలని ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తున్నా. రెండవ టెట్ వేస్తే ప్రభుత్వానికి ఉన్న అవరోధాలు, అడ్డంకులు, కష్టం ఏమీ లేదు. ఇంకో రెండో విషయానికి వస్తే బి డిఎస్సి లోపల స్కూల్ అసిస్టెంట్ పోస్టుల రిక్రూట్మెంట్ లోపభూయిష్టంగా ఉంది. స్కూల్ అసిస్టెంట్ గతం లోపల యాభై శాతం రిక్రూట్మెంట్ డైరెక్ట్ రిక్రూట్మెంట్ జరిగేది. కానీ ఈసారి దాన్ని ముప్పై శాతం కుదించారు. డెబ్బై శా అన్ని రాష్ట్రాల్లో దేశంలో డెబ్బై శాతం స్కూల్ అసిస్టెంట్ పోస్టులను డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేస్తారు. ఎందుకంటే S G B T post school assistant S G T టీచర్లను కేవలం డిఈడి వాళ్ళతో భర్తీ చేస్తారు. కాబట్టి వీళ్లకు బీఈడి వాళ్లకు స్కూల్ అసిస్టెంట్ పోస్టులు కోటా ఎక్కువ ఉంటుంది, డెబ్బై శాతం, అది కూడా లోపభూయిష్టంగా ఉంది. అదొకటి, ఇదొకటి, రెండు లోపాలను సరిదిద్దాలి. మెగా డిఎస్సి అంటే పదకొండు వేలు కాదు, ఇరవై నాలుగు వేల టీచర్ పోస్టులు ఖాళీ ఉన్నాయని పిఆర్సీ రిపోర్ట్ ఇచ్చింది. పార్లమెంట్లో మేము మేమందరం అడిగిన ప్రశ్నలకు కేంద్ర ప్రభుత్వం ప్రైమరీ స్కూల్ లోపలనే ఇరవై రెండు వేల ఖాళీలు ఉన్నాయని చెప్పింది. ఉపాధ్యాయ సంఘాలు ఇరవై ఐదు వేల ఖాళీలు, ముప్పై వేల ఖాళీలు ఉన్నాయని, నిరుద్యోగ సంఘాలు నలభై వేలు అన్నారు. కాబట్టి పెద్ద ఎత్తున టీచర్ పోస్టులు ఖాళీ ఉన్నాయి, వాటి అన్నింటిని భర్తీ చేయాలి. రెండవది, ప్రభుత్వ పాఠశాలలు ఎవరు చదువుతున్నారు? ఎస్సీ, ఎస్టీ, బీసీలు చదువుతున్నారు. మా పిల్లలు చదివే స్కూళ్ళల్లో మీరు పంతులు లేకుండా, టీచర్లు లేకుండా నడుపుతారా? మా పిల్లలకు చదువు చెప్పరా? చదువు లేకుండా రౌడీయాలని చేయాలని చూస్తున్నారా? అందుకే ప్రతి టీచర్ వేకెంట్ ఉన్న టీచర్ పోస్టులు భర్తీ చేయాలని ప్రభుత్వాన్ని నేను హెచ్చరిస్తున్నాను.